హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే అరకులో wooden bridge అనేది చూపించబోతున్నాం మీకు.
ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది, మీరైతే లాస్ట్ వరకు చూడండి. అలాగే మా ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి అలాగే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోదు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారములు. ఈరోజు అరకులో ఉన్న wooden బ్రిడ్జిని అయితే మీకు చూపించబోతున్నాము. అలాగే మా ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే కనుక వీడియోని లైక్ చేసి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోదు. మేమైతే కనుక ఇప్పుడు araku నుంచి అయితే బయలుదేరాము. మనకైతే ఫస్ట్ సుంకరమెట్ట అనే విలేజ్ అయితే ఎదురవుతుంది. అక్కడ చర్చి అనేది ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు సుంకరమెట్ట అయితే చేరుకున్నాం. ఇక్కడైతే చాలా బాగుంది చర్చి అయితే చూపిస్తాం మీకు. ఇదే అనమాట చర్చి, చూడండి చాలా అంటే చాలా బాగుంది. ఈ చర్చి యొక్క ప్రత్యేకత ఏమిటంటే మన దేశంలో బ్రిటిష్ వారు పరిపాలిస్తున్న టైంలో పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో కట్టారు. అందుకే ఈ చర్చి చాలా ఫేమస్ అయింది. మన తెలుగు మూవీస్ కూడా చాలా షూటింగ్స్ అయితే ఈ చర్చిలో అయితే జరిగాయి. సుంకరమెట్టలో చర్చి చూసి మేమైతే ముందుకు వెళ్తున్నాము. ఇప్పుడైతే మీకు అద్భుతమైన ప్లేస్ అయితే చూపించబోతున్నాము. ఓకే, మనం araku నుంచి వచ్చినట్లయితే సుంకరమెట్ట విలేజ్ని, అలాగే మనం చూసిన చర్చిని, అలాగే ఈ గేట్ వాల్స్ అనే ఊరిని మనం క్రాస్ చేసిన తర్వాత మనకు కాఫీ ప్లాంటేషన్ అనేది అయితే ఎదురవుతుంది. ఇదే అనమాట సుంకరమెట్ట కాఫీ ప్లాంటేషన్. ఈ ప్లాంటేషన్లోనే wooden bridge అయితే ఉంది. మేము ఇక్కడ రాగానే బేమో చికెన్ అలాగే కావు చికెన్ అయితే కాలుస్తున్నారు. ఇక్కడ కాల్చే చికెన్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు వచ్చినట్లయితే ఒకసారి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. మేమైతే ఇప్పుడు wooden bridge లోపల అయితే ఎంటర్ అవుతున్నాము. చూడండి, మన ఎంట్రన్స్లో అయితే ఇలా కనిపిస్తుంది. ఒక ఆర్చ్ అయితే కనిపిస్తుంది. చాలా బాగా డిజైన్ చేశారు చూడండి. నిజంగా ఫ్రెండ్స్ రియల్గా క్రేజీ అనమాట. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది లోపల. మీరు నిజంగా వస్తే కనుక ఈ ప్లేస్ని అయితే తప్పకుండా విజిట్ చేయండి, మిస్ అవ్వద్దు. మనకు వర్షాకాలం లేదా వింటర్ సీజన్ అయితే ఇంకా బ్యూటిఫుల్గా అయితే లొకేషన్ కనిపిస్తుంది. పొగ మంచుతో నిండిపోద్ది అనమాట. ఇక్కడ ఎంట్రీ ఫీ వచ్చేసి అడల్ట్కి అయితే ఫిఫ్టీ, చిల్డ్రన్స్కి అయితే ట్వంటీ రూపీస్, అలాగే వెడ్డింగ్ షూట్కి అయితే టూ థౌజండ్ ఛార్జ్ చేస్తారనమాట. టికెట్ తీసుకుని మేమైతే లోనకి ఎంట్రీ అయిపోయాము. చూడండి, కాఫీ తోటల మధ్యలో అయితే భలేగా కట్టారు ఈ వుడెన్స్ bridge అనేది. మేమైతే కొంచెం ముందుకు వెళ్ళాక మీకు చూపిస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా ఓన్లీ వుడెన్స్తో కట్టారు అనమాట. దీని మీద ఎక్కేసి ఒకసారి చూపిస్తాము. చాలా బాగుంది అనమాట. పైన కూడా పైకి ఎక్కిన తర్వాత చూడండి ఈ విధంగా అయితే ఉంటది. ఇక్కడ కూర్చోవడానికి అయితే చిన్న చిన్న చైర్ లాగా చేశారు. అక్కడ కూర్చొని మనం రెస్ట్ కూడా తీసుకోవచ్చు. పైనుంచి వ్యూ కూడా చూసి ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, మన చుట్టూ మొత్తం కాఫీ చెట్లు అలాగే మిరియాల చెట్లు చాలా బాగున్నాయి అనమాట. ఇక్కడ చూసినట్లయితే చూడండి, రియల్ స్టిక్ బర్డ్ నెస్ట్ లాగా అయితే డిజైన్ చేశారు. చాలా బాగుంది. ఇది ఫోటోషూట్ కి అయితే ఇంకా అదిరిపోద్ది, కపుల్స్ కి అయితే ఇంకా బాగుంటది అనమాట. ఇక్కడ కూడా చూడండి, ఫోటో ఫ్రేమ్ లాగా చాలా బాగా డిజైన్ చేశారు. ఇక్కడ లోనకి నిల్చొని ఫొటోస్ తీసుకుంటే ఇంకా బాగుంటది. సేమ్ ఫోటో ఫ్రేమ్ లాగా అయితే కనిపిస్తుంది.
దా.
bridge దగ్గర వెళ్దాం పదండి. గాయస్ చూడండి, ముందునైతే bridge ఉంది, wooden bridge అనమాట. ఓన్లీ వుడెన్స్ తోటి అయితే కట్టారు.
మనకు కావాల్సింది ఇదే అనమాట. మన ముందున కనిపిస్తుంది చూడండి wooden bridge. మీదన ఎక్కేసి మేమైతే వాక్ చేస్తాము. ఎలా అనిపించిందో మీకైతే చెప్తాను. మన అరకులో పచ్చని కాఫీ తోటల మధ్యలో ఇంత మంచి wooden bridge ఉంది అనే సంగతి అయితే నాకు తెలియదు. నేను ఇక్కడ రావడం ఫస్ట్ టైం అనమాట. చుట్టూ పచ్చని కాఫీ తోటల మధ్యలో ఈ wooden bridge పై వాక్ చేస్తుంటే నిజంగా మనకు ఒక వింత అనుభూతిని అయితే కలిగిస్తుంది. ఈ wooden bridge పై వాక్ చేస్తున్నంతసేపు మనకైతే వేరే కంట్రీలో ఉన్నంత ఫీల్ అయితే వస్తుంటది అనమాట. చుట్టూ చూడండి, మనకైతే మిరియల చెట్లు చాలా పెద్దగా అయితే కనిపిస్తున్నాయి. ఈ wooden బ్రిడ్జ్కి విజిట్ చేయాలంటే వర్షాకాలం లేదా వింటర్ సీజన్ అయితే బెస్ట్. నేను చెప్పే సజెషన్ ఏంటంటే వింటర్ సీజన్ అయితే బెస్ట్ అనమాట. ఎందుకంటే మొత్తం పొగ మంచుతో నిండి ఉంటుంది. మధ్యలో అయితే ఈ wooden bridge, అందులో వాక్ చేస్తుంటే చాలా బాగుంటుంది. మీరు మీ ఫ్యామిలీతో లేదా మీకు ఇష్టమైన వాళ్ళతో ఈ bridge మీద వాక్ చేయండి. నిజంగా మంచి అనుభూతిని అయితే కలిగిస్తుంది ఈ wooden bridge అనేది. నేనైతే ఫస్ట్ టైం వాక్ చేశాను కదా, నిజంగా నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట. మన అరకులో కూడా ఇంత మంచి అద్భుతమైన ప్లేస్ ఉందంటే నిజంగా నేనైతే నమ్మలేకపోతున్నాను. ఫ్రెండ్స్, మీరు కనుక Araku విజిట్ చేసినట్లయితే ఈ ప్లేస్ని మాత్రం తప్పకుండా మిస్ అవ్వద్దు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు మంచి అనుభూతిని కూడా కలిగిస్తుంది అనమాట ఈ ప్లేసు. wooden bridge పై వాక్ చేసి మేమైతే మళ్ళీ రిటర్న్ అయితే ప్లాంటేషన్కి అయితే వచ్చాము. ఈ ప్లాంటేషన్కి రాగానే కవప్ చికెన్ అండ్ బేమా చికెన్లు కూడా కాలుస్తున్నారు. మన Araku ప్రాంతంలో దొరికే అన్ని రకాల ఐటమ్స్ అయితే ఈ ప్లాంటేషన్లో అయితే అమ్ముతుంటారు. మనకు కావాల్సింది మనం కొనుక్కోవచ్చు అనమాట. బొంగు బిర్యానీ కూడా అమ్ముతుంటారు ఇందులో. అలాగే జొన్న పోతులు కూడా అమ్ముతుంటారు మన గిరిజన ప్రాంతంలో దొరికేవే. అలాగే పైనాపిల్స్ కూడా అమ్ముతుంటారు అనమాట. అలాగే నేచురల్గా పండించిన organiccoffee పౌడర్ కూడా ఈ ప్లాంటేషన్లో అయితే అమ్ముతుంటారు. కావాలంటే మనం కొనుక్కోవచ్చు. ఇందులో ఉన్న బాక్స్ని బట్టి రేట్లు అయితే ఉంటాయి. అలాగే అడవిలో దొరికే వనమూలికలు కూడా ఇక్కడైతే అమ్ముతుంటారు. ఫ్రెండ్స్, మన వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేసి అలాగే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోదు. అలాగే నెక్స్ట్ అయితే మరిన్ని ఇంట్రెస్ట్ వీడియో అయితే కలుద్దాం. Araku విజిట్ చేయాలనుకునే వాళ్ళకైతే మన వీడియో చాలా యూజ్ అవుతుంది. ఎవరైనా Araku విజిట్ చేయాలనుకునే వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ చేయండి. Thanks for watching. Bye bye.